భారతదేశంలో పోర్ట్ఫోలియో వ్యవస్థను ప్రవేశపెట్టిన వైస్రాయ్ ఎవరు? Answer Lord Canning. రాజ్య సంక్రమణ సిద్ధాంతం అనేది ఏ గవర్నర్ జనరల్కి సంబంధించినది? Answer Lord Dalhousie. ఎవరి కాలంలో కలకత్తాలో ఫోర్ట్ విలియం కళాశాల నిర్మించడం జరిగింది? Answer Lord Wellesley. స్థానిక స్వపరిపాలన పితామహుడు, father of local self government అని ఎవరిని అంటారు? Answer Lord Ripon. Simon Commission భారతదేశానికి వచ్చినప్పుడు వైస్రాయ్ ఎవరు? Answer Lord Irwin. పదిహేడు వందల తొంభై మూడులో శాశ్వత శిస్తు నిర్ణయ పద్ధతిని ప్రవేశపెట్టిన గవర్నర్ జనరల్ ఎవరు? Answer Lord Cornwallis. సైన్య సహకార పద్ధతిని, సబ్సిడరీ అలయన్స్ అమలు చేసిన గవర్నర్ జనరల్ ఎవరు? Answer Lord Wellesley. పద్దెనిమిది వందల ఎనభై ఐదులో భారత జాతీయ కాంగ్రెస్ ఏర్పడినప్పుడు వైస్రాయ్ ఎవరు? Answer Lord Dufferin. ఏ భారత వైస్రాయ్ ఢిల్లీని రాజధానిగా ప్రకటించాడు? Answer Lord Hardinge two.